అందరికీ నమస్కారం. Welcome to our channel. పంతొమ్మిదేళ్లకే మృతి చెందిన dangal నటి suhani bhatnagar డాక్టర్లకు అంతు చిక్కని ఆ అరుదైన వ్యాధే కారణమంటున్నారు. Bollywood blockbuster movie dangal చూడని వారుండరు. అందులో మిస్టర్ పర్ఫెక్ట్ aamir khan కూతుళ్లుగా నటించిన ఇద్దరు బాల నటీమణుల నటన ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. వీరిలో babita phogat చిన్ననాటి పాత్ర పోషించిన suhani bhatnagar గుర్తుందా? ఆమె శుక్రవారం అనారోగ్యంతో మృతి చెందారు. డెర్మటోమయోసిస్ అనే అరుదైన ఇన్ఫ్లమేటరీ వ్యాధితో ఢిల్లీలో మరణించారు. రెండు నెలల క్రితం ఈ వ్యాధి లక్షణాలు కనిపించగా పది రోజుల క్రితమే ఆమెకు వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయింది. దీంతో suhani bhatnagarని ఆమె కుటుంబ సభ్యులు ఫిబ్రవరి ఏడవ తేదీన ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. తీవ్ర అనారోగ్యానికి గురై ఫిబ్రవరి పదహారున మరణించారు. రెండు నెలల క్రితం సుహాని చేతులపై ఎర్రటి మచ్చలు ఏర్పడ్డాయి. అనేక ఆసుపత్రుల్లో చూపించాం, కానీ ఎక్కడా వ్యాధి నిర్ధారణ కాలేదు. చివరికి ఆమె ఆరోగ్యం మరింత క్షీణించింది. ఇన్ఫెక్షన్ వల్ల ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. వెంటిలేటర్పై ఉంచి వైద్యం అందించారు. అయినా ఫలితం దక్కలేదని సుహాని తల్లి పూజా భట్నాగర్ వివరించి బాధపడ్డారు. బెంగళూరులోని సక్రా వరల్డ్ ఆసుపత్రిలో senior consultant rheumatology doctor Shweta Singhai మాట్లాడుతూ డెర్మటోమయోసిటిస్ అనేది వాపు, చర్మంపై దద్దుర్లు కలిగించే అరుదైన వ్యాధి. ఇది ఏ వయసు వారికైనా సంభవించవచ్చు. డెర్మటోమయోసిటిస్ కు ఖచ్చితమైన కారణం తెలియదు. ఈ వ్యాధి కండరాల వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. శరీర రోగనిరోధక వ్యవస్థ తగ్గడం, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, టీకాలు, యూవీ రేడియేషన్, వాయు కాలుష్యం వంటి వాటితో సహా పలు కారణాలు డెర్మటోమయోసిటిస్ కు దారితీస్తాయి. అలాగే హఠాత్తుగా బరువు తగ్గినట్లు అనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఇది చాలా అరుదైన వ్యాధి. ప్రపంచవ్యాప్తంగా కేవలం ఐదు నుంచి ఆరు మంది మాత్రమే ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ అరుదైన వ్యాధితో బాధపడుతున్న వ్యక్తుల్లో లూపస్ లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి బంధన కణజాల రుగ్మతలు కనిపిస్తాయి. డెర్మటోమయోసిటిస్ అనేది అసాధారణమైన తాపజనక వ్యాధి. ఇది కండరాల బలహీనత, చర్మంపై దద్దుర్లు కలిగిస్తుంది. భుజాలు, చేతులు, తుంటి, తొడలు, మెడ కండరాలు అత్యంత బలహీనంగా మారిపోతాయి. ఈ వ్యాధి వచ్చిన వారు చేతులను భుజంపైకి లేపలేకపోవడం, కుర్చీ లేదా నేలపై కూర్చున్న స్థానం నుంచి పైకి లేవలేకపోవడం కష్టమవుతూ ఉంటుంది. పర్పుల్ రంగులో దద్దుర్లు కళ్ళు, బుగ్గలు, ఛాతి ముందు లేదా పైభాగంలో కనిపిస్తాయి. రోగి సిపికే, ఏఎన్ఏ పరీక్షలు, పీఈటీ స్కాన్ వంటి వాటి ద్వారా నిర్ధారించుకోవచ్చు. డెర్మటోమయోసిటిస్ కు చికిత్స లేనప్పటికీ మందులు, శారీరక చికిత్స, వ్యాయామం, సూర్యరశ్మిని నివారించడం, సన్ స్క్రీన్లను ఉపయోగించడం, ఫోటో ప్రొటెక్టివ్ దుస్తులు ధరించడం, హింట్ థెరపీ, తగినంత విశ్రాంతి తీసుకోవడం ద్వారా నయం చేసుకోవచ్చని తెలుపుతున్నారు వైద్యులు.